హలో, ఏం చేస్తారు? అందరూ బాగున్నారా? ఇదిగో చూడండి, తాటి ముంజలు అయిపోయినాయి. చక్క చల్లదనంగా తినేసాం ఎండాకాలంలో. తాటి ముంజలు చల్లగా ఉండేది కడుపులోని. ఇక అయిపోయి ముదిరిపోయి కాయల్లోకి వచ్చినాయి. ఇప్పుడు తాటి పండు అయింది. ఇది మంచి వాసనతో ఉంటాయి ఈ కాయలు. ఇప్పుడు ఈ పళ్ళతోటి మనం చక్కని తాటి అప్పాలు చేసుకుందాం. చూడండి చేసే విధానం ఎలా చేస్తాను. ఈ తాటి పళ్ళుని చక్కగా ఈ ముచ్చుకులు ఉన్నాయి చూసారు, ఇట్లాగా ఇలా ఒలిచేసుకోవాలి. శుభ్రంగా తీసేసి ఇట్లాగా పక్కన పడి చూడండి, మెత్తగా చక్క లోన బాగా పండి చాలా మెత్తగా బాగున్నాయి చూడండి, నవజవలాడుతుంది. ఇప్పుడు ఈ పండుని పక్కన పెట్టుకొని దీన్ని కూడా ఇట్లాగ ఒలిచేసి మళ్ళీ పండిని బాగా గుమ్మగుమ్మలాడుతూ ఇప్పుడు దీని మీద తొక్కంతా ఇలా మనం తీసేసుకోవాలి ముందుగా. సరే, ఇట్లా తీసుకోవాలి. దీన్ని ఇలా పీకేసి పక్కన పడేసుకొని ఇలా తీసుకోవాలన్నమాట గుజ్జు కోసం. పైన పొట్టు అంతా. మాది పల్లెటూరు, మా నాన్నమ్మ గారిది. బో బోల్డు తాటికాయలు రాలే అక్కడ. నేను చిన్నపిల్లప్పుడు తెచ్చుకొని చక్కగా నిప్పులు వేసి కాల్చుకొని బాగా తినేవాళ్ళం. ఈ తొక్కలతో సహా తినేసేవాళ్ళం పారేయకుండా. నవిలితే మంచి రుచిగా ఉంటాయి ఇవి. చూసారా ఎలా వచ్చింది చక్కగా పండు మొత్తం తీసేసాను. ఇదిగోండి, దీన్ని మనం ఇట్లా పళ్ళెంలో పెట్టుకుని చక్కగా ఇట్లా ఎడదీస్తే మూడు భాగాలుగా వస్తుంది. మూడు పిక్కలు పండు ఇది. ఇదిగోండి చూడండి ఎలా ఉంది చక్కగా మూడు. దీన్ని మనం ఇదిగోండి చూడండి గుజ్జు తీస్తున్నాను, ఇక చూస్తూ ఉండండి. ఇట్లా పెట్టి తీసుకోవాలి దీన్ని, మొత్తం వస్తుంది. ఇట్లా చూసారా ఎంత చక్కగా వచ్చింది రసం. దీన్ని శుభ్రంగా తీసాను. ఇట్లా తీసుకోవాలి, మొత్తం అయిపోద్ది అంతా. తీసేసుకుంటే చక్కగా గుజ్జు అంతా బాగా వస్తుంది అనమాట. సరే, ఇప్పుడు రెండు పిక్కలు తీసాను చూడండి ఎంత బాగున్నాయి తీసినాయి. ఇంకో మూడోది. ఇప్పుడు ఈ రెండు పళ్ళు చూపించా కదా మీకు, రెండు పళ్ళు కూడా ఇట్లా కాయలు చక్కగా గుజ్జు తీసుకుంటే చక్కగా వస్తుంది గుజ్జు అంతా. చూడండి ఎంత చక్కగా ఈరండి, మొత్తం అంతా వచ్చేసింది గుజ్జు. ఇలా ఉన్నాయి ఇదిగో సరే, ఆరు పిక్కలు అయిపోయినాయి. ఇది ఇప్పుడు మనం చక్కగా గీరుకున్నాం కదా, ఇది ఎండేస్తే తాండ్ర అవుతుంది, తాటి తాండ్ర. వండుకుంటే పిండి వంట అవుతుంది. సరే ఎంత బాగుందో, మెత్తగా జవజవలాడుతుంది చూడండి ఎంత బాగుంది, మెత్తగా బాగా ఏం లేదు ఇందులో, పిప్పు కూడా ఇది ఏం రాలేదు, చక్కగా నీట్గా వచ్చింది. చూడండి గుజ్జు తీసి ఎంత వచ్చిందో, గిన్నె కొద్దిగా తలగట్టినట్టు వచ్చింది గిన్నె నిండా గుజ్జు. చూసారు ఎంత బాగా వచ్చిందో, తీసాను దాకా ఇది గుజ్జు. ఇట్లా వేసుకోవాలి. అరకప్పుడు బెల్లం, తురిమిన బెల్లం అరకప్పు పైకి వేసా, ముప్పై కప్పు దాకా వేసా. కప్పుడు గుజ్జు కాదు ఇది, ముప్పావు బెల్లం పొడి తురిమిన పొడి వేసుకున్నా దీంట్లో. తీపి సరిపోద్ది, సాలదన్న బాధ్యత లేదు, మొత్తం సరిపోద్ది. ఇక ఇలా వేసుకుంటే ఇదిగోండి అరకప్పు కూడా వేసుకోవచ్చు, కాకపోతే ఒకటి తీయగా ఉంటుంది, కొంచెం ఒకటి సప్పగా ఉన్నా అన్నిటి సరిపోద్ది. ఇలా వేసేసుకుంటే మనకి తిరిగి చూసే పని ఉండదు, మొత్తానికి సరిపోద్ది అనమాట బెల్లం పొడి. అందుకే ముప్పావు కప్పు వేసాను, అరకప్పు కాకుండా. మొత్తం కలిపేసుకుని శుభ్రంగా నీట్గా బెల్లం అంతా కరిగిపోయింది. కొరివే తోరేసానుగా, కోరితే ఇట్లా కలిసిపోద్ది చక్కగా, గడ్డలు గడ్డలు లేకుండా మొత్తం కలిసిపోయింది సరే, కలిసిపోయింది ఇట్లా. ఇప్పుడు దీంట్లో కప్పున్నర బియ్య పిండి వేసుకున్నాం, అదే కప్పుతో. ఇప్పుడు ఈ పిండి పొడి పిండి కాదు, బియ్యం కడిగి ఆరబోసి కొంచెం లైట్గా పొడి వేసుకున్నాం. కొన్న పిండి కూడా కాదు ఇది, మేము ఇంట్లో పట్టుకున్నాం. సరే కప్పు పిండి కలిపి మళ్ళీ వేసుకున్నాం. అరకప్పు కూడా శుభ్రం కలిపి పెట్టి అప్పుడు వేసుకోవాలి. అరకప్పు కూడా. కప్పు గుజ్జు కదా, దీన్ని కప్పున్నర పిండి వేసుకోవాలి. నేను ఒక కప్పు మాత్రం వేసి ముందు కలుపుతాను, దీన్ని చూసుకొని అరకప్పు కూడా వేస్తాను. చూస్తా ఉండు, జోరైతే కొంచెం ఆపేద్దాం, లేదంటే పడుతుంది అరకప్పు కూడా పడుతుంది. ఇప్పుడు ఇందులో అరకప్పు కూడా వేస్తాను చూడండి. మొత్తం కప్పున్నర లెక్కన చూసుకుంటే కలుపుకొని వేసుకోవాలి, మనకు ముద్ద ఎంతవరకు వద్దని. కప్పున్నర వేసేసా పిండి. పచ్చి కొబ్బరి తురుము ఒక చెప్పలో సగం మొక్క తురిమి దీంట్లో వేసి కలుపుతున్నా చూడండి. పచ్చి కొబ్బరి తురుము. ఈ కొబ్బరి వేసుకుంటే చాలా బాగుంటుంది రుచిగా, ఎందుకంటే కొబ్బరి పడితే అక్కడక్కడ తగులుతుంటుంది, అది తింటుంటే మనకు కమ్మగా రుచిగా బాగుంటుంది, ఉట్టి బియ్య పిండే కాకుండా. అందుకని కొబ్బరి తురుము కొంచెం వేసుకున్నాం. ఇంకో నాలుగు యాలక్కాయలు దంచి పొడి వేసుకున్నాం. ఉంది ఇలా పడదాం మనం ఎట్లా అంటే పడదు. ఈ రకం కలుపుకోవాలి పిండిని. ఇప్పుడు మనం చెప్పినట్టుగా వస్తుంది చేసేటప్పుడు పప్పులో. తాటి గుజ్జు బియ్య పిండి అన్నీ కలిపేశాను. ఇప్పుడు మనం ఇది పక్కన పెట్టుకొని పొయ్యి మీద బాండి పెట్టుకోవాలి. ఇక నూనె పోసుకున్నాం. ఇది కొంచెం వేడెక్కితే సన్న శాగ మీద వేద్దాం. ఇది వేసుకొని ఫస్ట్ ఈ కవరు, ఈ కవర్ మీద ఈ పిండిని కొంచెం నీళ్ళు తడి చేసుకొని చక్క ఇట్లాగా తీసుకొని ముద్ద ఇట్లాగా ఇట్లా ఇట్లా చేసుకొని చక్కగా ఇది చూసారా ఇట్లా వండ అవుతుంది. దీన్ని ఇక్కడ పెట్టి ఇట్లా మెల్లిగా ఒత్తుకోవాలి. కొంచెం తడి చేసుకొని నీళ్ళు చేతికి అంటకుండా చేసుకొని ఇలాగా ఇట్లా చేసుకోవాలి. ఇదిగోండి, మరి మందం వద్దు పలచం వద్దు, ఒక మాదిరి చేసుకుంటే చక్కగా ఏగినాడికి సరిపోదు. అట్లా అలా చేసుకోవాలి. చిన్న చిన్నగా చేసి ఇట్లాగా సరే ఇట్లా మెల్లిగా నిదానంగా వదులుకోవాలి. అట్లాగా గంటతో కనుక ఇట్లాగా మెల్లగా అట్లా వదులుకుంటే చక్కగా ఎగుతాయి. సన్న సెగ మీద, సెగ ఎక్కువ పెట్టకూడదు, సన్న సెగ పెట్టుకోవాలి. అలా తిరగేసుకుంటా నిదానంగా ఉంచాలి. ఇప్పుడు సన్నగా ఎగుతాయి. సెగ సరిపోద్దండి, జాగ్రత్తగా చూడండి ఎంత చక్కగా ఉన్నాయో చూసారా? ఎంత చక్కగా నిదానంగా ఎగుతున్నాయి పొంగుతూ. చూడండి ఎంత చక్కగా పొంగినాయో చూసారా? అట్లాగా అలా పొంగుతాయి. ఇట్లాగా మనం పిండాన్ని చక్క ఇట్లా వేసేసుకుంటే చక్కగా చూడండి ఎంత చక్కగా ఉన్నాయో చూసారా? ఎంత చక్కగా ఉంది, మంచి రంగు చూడండి, మెత్తగా అది ఊరికే ఎడిపోద్ది చక్క మెత్తగా చూడండి, ఇంత బాగుంటాయి. చక్క తింటాక మెత్తగా మంచి రుచిగా తీతీగా మధ్య మధ్యలో కొబ్బరి తగులుతూ మనం తినేటప్పుడు చాలా బాగుంటుంది. చూడండి నేను తిని చూస్తాను ఎంత బాగుందో, చాలా చాలా బాగుందో. తింటే వదిలిపెట్టరు. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. తాటిపండు దొరకపోయినా అమ్ముతారు, కొనుక్కొని వండుకొని తిని చూడండి. అంటే అప్పాలు చాలా బాగుంటాయి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. నేను చేసినట్టు అన్నీ చక్కగా చూసుకొని చేసుకుంటే చాలా రుచిగా ఉంటాయి ఈ అప్పాలు. ఎంత బాగున్నాయో అంత బాగుంటాయి అప్పాలంటే. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, లైక్ చేయండి అమ్మా, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కాండి. మీకు ఏమైనా అనుమానం ఉంటే కామెంట్ పెట్టండి.